Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. Summer అయితే వచ్చేసింది. సమ్మర్ సీజన్లో మామిడికాయలు అయితే చాలా అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి మామిడికాయతో ఇలా రసం చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఏమి తినాలి అనిపించినప్పుడు ఇలా రసం చేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మామిడికాయ రసం ప్రిపేర్ చేయడానికి ముందుగా మామిడికాయను తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో రసం ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఒక మామిడికాయని కట్ చేసుకున్నాను. మీరు ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటే 2 మామిడికాయలు కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మామిడికాయ పీసెస్ అన్నింటినీ ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాం. తీసుకొని అందులో అయితే వేసుకుందాం. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న మామిడికాయ పేస్ట్ని అయితే పక్కకు ఉంచేద్దాము. ఇప్పుడు మరి ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాం. తీసుకొని అందులో ఇంచ్ అల్లం అయితే వేసుకుందాం. అలాగే 4-5 వెల్లుల్లి వేసుకుందాము. కొద్దిగా మిరియాలు అయితే వేసుకుందాము. వీటన్నిటిని వేసి గ్రైండ్ చేయాలి. వీడియోలో చూపించిందా కొంచెం లైట్గా బరక బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా మీరు మెత్తగైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రసం ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకున్నాం. తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు అన్నిటిని వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, మీరు ఏవైతే పోపు దినుసులు వేసుకుంటారో వాటన్నిటిని అయితే వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. వేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి ఉంచిన మామిడికాయ పేస్ట్ని అయితే వేసేసుకుందాం. వేసేసి బాగా ఒక 2 మినిట్స్ అట్లీస్ట్లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా మామిడికాయ పేస్ట్ వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసిన అల్లం, వెల్లుల్లి, మిరియాల పేస్ట్ని అయితే వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత ఒక 1 మినిట్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం పావు టీ స్పూన్ పసుపు అయితే వేసేద్దాము. పసుపు వేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాము. ఇందులోకి రసం క్వాంటిటీకి సరిపడంత వాటర్ అయితే తీసుకుందాము. మీకు ఎంత వాటర్ క్వాంటిటీ కావాలో అంత వాటర్ తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడంత సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ను వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. ఇందులోకి మీరు కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రీన్ చిల్లీస్ని వాడుతున్నాను. ఇందులోకి మనం గ్రీన్ చిల్లీ అలాగే మిరియాల పౌడర్ వేసాం కాబట్టి స్పైసెస్ ఆల్రెడీ ఉంటుంది. మీకు ఇంకా ఎక్కువ స్పైసెస్ కావాలనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకోండి. గ్రీన్ చిల్లీస్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి అట్లీస్ట్ 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకొని మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగించిన టైంలో ఇందులోకి కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. మామిడికాయ రసంలోకి కొంచెం బెల్లం వేసి చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. రసం ఇలా బాగా మరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకుందాము.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా మనం సర్వ్ చేసుకొని ఆ రైస్లోకి తిందామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకే కాకుండా మనం గ్లాస్లో పోసుకొని ఉట్టి రసమే తాగేస్తాము, అంత టేస్ట్గా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.